నేను ఆఫీస్లో పనిచేస్తున్నప్పుడు, మాది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్, ఆఫీస్లో పనిచేస్తున్నప్పుడు మధ్యాహ్నం ఒక ఒక రోజు మధ్యాహ్నం ఒక నుంచి ఒక ఒక క్యాండిడేట్ వచ్చాడు. అతను మనకి ఈ సిక్కు మతస్థుడిలాగా గడ్డం అది వేసుకుని ఆ రూపంలో వచ్చాడు. వచ్చి మధ్యాహ్నం మేము మేము లంచ్ టైంలో కూర్చున్నప్పుడు మా దగ్గరకు వచ్చి, ఏమండి మీరు నాకు రెండు నిమిషాలు టైం ఇవ్వండి అన్నాడు. సరే, ఎవరో అప్పుడప్పుడు ఏదో చందానికి వస్తూ ఉంటారని నేను అనుకున్నాను నేను. కానీ ఆయన అది కూడా ఈయన కూడా అటువంటి వాడే అనుకున్నాను. కానీ ఆయన నా రూమ్లోకి వచ్చి, మీకు కొన్ని విషయాలు చెప్పాలి సార్ అన్నాడు. చెప్పండి అన్నాను. కూర్చోండి అని చెప్పి ఆయనకి నా ఎదురుకుండా సీట్ ఇచ్చి కూర్చోమన్నాను. కూర్చున్న తర్వాత shortly you will see the living goddess అన్నాడు ఇంగ్లీష్లో. ఉత్తరాదిని కదా అది, అంత వాళ్ళు హిందీ కానీ ఇంగ్లీష్ కానీ మాట్లాడతారు. తొందరలోనే మీరు లివింగ్ గాడెస్ని కలుస్తారు. ఈరోజు ఈ రోజుల్లో లివింగ్ గాడెస్ ఏమిటయ్యా అన్నాను నేను. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అలా కాదండి, మీరు నా మాట వినండి, లివింగ్ గాడెస్ని మీరు మీట్ అవుతారు కూడా, మాట్లాడతారు కూడా, ఇంటరాక్ట్ అవుతారు ఆవిడతో అని చెప్పేసి ఆ మెసేజ్ ఇచ్చి, ఆ తర్వాత ఏదో నేను కొంత కంట్రిబ్యూషన్ ఏదో అతనికి మామూలు పారితోషికం కింద ఇచ్చి, సరే చూద్దాం లేండి అనుకున్నాను. వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన పది రోజులకి నాకు మా ఢిల్లీలోనే ఫేమ పేపర్లు ఉన్నాయి, హిందుస్థాన్ టైమ్స్ అని, టైమ్స్ ఆఫ్ ఇండియా అని పెద్ద పెద్ద పేపర్లు అవి, నేషనల్ పేపర్స్ అన్నమాట. వాళ్ళు ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు ఆత్మసాక్షాత్కారానికి public programme Siri Fort auditorium అనే ప్లేస్లో అరేంజ్ చేశారు, మీరందరూ కూడా రావాలి అని. సరే, నేను ఆఫీస్ నుంచి చంద్రాల ఇంటికి వెళ్ళిపోయి ఐదింటికి ఐదున్నరకి అనమాట ప్రోగ్రాం, ఇంటికి వెళ్ళిపోయి మా ఆవిడ్ని స్కూటర్ మీద కూర్చోబెట్టుకుని ఇద్దరం కలిసి వెళ్ళాం. సిరి ఫోర్ట్ ఆడిటోరియంలో కూర్చున్నప్పుడు అప్పటి రోజుల్లో మాతాజీ నుంచునే మాట్లాడేవారు, కూర్చొని మాట్లాడేవారు కాదు అప్పుడు.
సరే మేము వెళ్ళి కూర్చునేటప్పటికల్లా స్టేజ్కి దగ్గరగానే ఇలాగ మాకు రెండు లైన్ ఉంది, కుర్చీల లైన్ ఉంది, అందులో కూర్చోమన్నారు పాత సహజయోగులు. సరే అలాగే కూర్చున్నాం. మరి వాళ్ళు చెప్పినట్లు అన్నారు కదా మనం. ఆ తర్వాత వాళ్ళు అందరూ చేతులు ఇలా ఓపెన్ చేసి పెట్టుకున్నారు. వాళ్ళు పాత సహజయోగులు అందరూ. దేనికి వీళ్ళందరూ చేతులు ఇలా ఓపెన్ చేసి ఎందుకు పెట్టుకున్నారని చెప్పి మనం కూడా చేతులు ఓపెన్ చేసి పెడదామని మా ఆవిడకి చెప్పారు. అది ప్రోటోకాల్ కదా మరి, నాకు తెలియదు అప్పుడు. సరే ఏమైందంటే తల్లి స్టేజ్ మీదకి వచ్చారు. వస్తూనే సచ్ కో ఖోజనే వాలా సభీ సాధకోं को మేరా ప్రణామ్ అన్నారు. అంటే దీని అర్థం ఏమిటంటే సత్యాన్వేషణలో ఉన్నటువంటి సాధకులందరికీ కూడా నా నమస్కారాలని ఒక ఒక బాణం కింద పడింది. అది రామబాణం అనండి, నిర్మల బాణం అనండి. ఆ బాణంతో అక్కడ కూర్చున్న వాళ్ళందరికీ కొండని ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా అయిపోతుంది. ఎవరు ఆ మాట అంటుంటే ఆదిశక్తి. సరే ఆవిడ లెక్చర్ ఇచ్చారు. అప్పుడు నుంచునే కుర్చీ తీసుకోలేదు. ఆ రోజుల్లో నుంచునే ఎంతసేపు అయినా సరే మాట్లాడేవారు అలా. ఆ విధంగా మాకు మొట్టమొదటి దాంట్లోనే కూర్చున్నాం కాబట్టి ప్రోగ్రాము అవుతున్నంతసేపు మధ్యలో మా కేసు చూస్తూనే ఉన్నారు. నాకు నా వైఫ్కి ఆవిడ చూస్తూనే ఉన్నారు. మేము కూడా ఇలా చేతులు ఓపెన్ చేసి పెట్టున్నాం. మా మనసులో ఉన్నటువంటి డౌట్స్ ఏమైతే ఉన్నాయో ఆ ఆ తల్లి ఆ రోజు ఇచ్చిన లెక్చర్లో ఇన్బిల్ట్ జవాబులు. మళ్ళీ ఏమి మనకి డౌట్లెస్ అనమాట. ఇందాక రవిబాబు అంటున్నాడు నిర్విచార ఏంటి నిరానంద నిరాకార నిరాకార మనం అక్కర్లేదు, ఆవిడ నిరాకారం. సో నిర్విచార నిర్వాణ నిర్వికల్ప అన్నారు. ఆ విధంగా మొత్తం మీద ఏమైందంటే మాకు రియలైజేషన్ ఆ తల్లి ప్రజెన్స్లోనే జరిగింది. ఆ లెక్చర్ అయిన తర్వాత ఆవిడ అందరినీ అక్కడ కూర్చున్న వాళ్ళందరికీ కూడా సెల్ఫ్ రియలైజేషన్ స్వయంగా ఆవిడే ఇచ్చారు. ఆ తర్వాత తర్వాత మేము ఆవిడ ప్రజెన్స్లోకి వెళ్తాం, ఆవిడ మాకు కొన్ని అడ్వైజెస్ అన్నీ ఇవ్వటం అవన్నీ కూడా జరిగాయి మాకు. ఆ తర్వాత మేము రెండో రోజు ఇంకో ప్రోగ్రాం ఉంది, అదే ఢిల్లీలోనే రెండో రోజు ఇంకో చోట పబ్లిక్ ప్రోగ్రాం, అక్కడికి వెళ్ళాం. మూడో రోజు ఇంకో చోట ప్రోగ్రాం, అక్కడికి వెళ్ళాం. మూడు రోజులు వరుసగా ఆవిడ ప్రోగ్రాంలన్నీ అటెండ్ అయ్యి అక్కడ ఉన్నటువంటి వాతావరణం, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అబ్జర్వ్ చేసేటువంటి ఆ ప్రోటోకాల్స్ అవన్నీ కూడా తెలుసుకున్నాం. తర్వాత లోకల్గా సెంటర్కి వెళ్ళి వెళ్ళటం మొదలుపెట్టాం. ఆ తర్వాత ఇది అందరికీ ఇస్తే బాగుంటుంది అనేటువంటి విషయం కూడా తల్లి ముందు ప్రస్తావించాం. ఆపర్చునిటీ వచ్చింది నాకు. ఆ ఆపర్చునిటీ వచ్చి తల్లికి అడిగాను నేను, ఎలా how to give this to the public అనేటువంటి. ఎక్కడికి వెళ్ళినా సరే మహిషాసుర మర్దన మంత్రం తీసుకుని ముందుకు వెళ్తూ ఉండి అని చెప్పి ఆవిడ నాకు చెప్పిన ఆజ్ఞ.
సరే, అలాగా కొన్ని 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 ఏరియాలకు వెళ్తే నాకు ఈ మహిషాసురుడు ఉన్న ఇళ్ళే ఎక్కువ. కోనసీమ అంతా అదే ఎటు వెళ్ళాలన్నా సరే. మాకు మా అత్తరు రాజోలు. సరే, మా అత్తరు వాళ్ళకి ఇదిగో అత్తరు వారు ఏంటంటే ఆత్మీయులు అంటారు సరే, ఏదో ఆత్మ బంధువులని ఇక్కడ కూడా మనం ఒక ఈ మెసేజ్ ఇస్తే బాగుంటుంది, వీళ్ళు కూడా దీన్ని అవలంబిస్తే బాగుంటుంది అనేటువంటి భావన వచ్చి మా రాజోల్లో మా అత్తారి ఇంట్లో నేను మొట్టమొదట మా మామగారికి మా అత్తగారికి వాళ్ళందరికీ కూడా చెప్పి నెమ్మదిగా వాళ్ళ ఇంట్లోనే ఒక చిన్న సెంటర్ కింద ప్రారంభించమని చెప్పేసి అడ్వైజ్ ఇచ్చి వాళ్ళకి ఏమైనా అనుమానాలు ఉంటే మాతో కాంటాక్ట్ చేయండి అని చెప్పేసి చెప్పి ఆ విధంగా రాజోల్లో గుర్తివాడి ఇంట్లోనే ఒక విధంగా ప్రారంభమైంది. ఆ తర్వాత నాకు రాజోల్లో ఎంతోమంది టీచర్లు నాకు సహాయం చేశారు పబ్లిక్ ప్రోగ్రామ్కి తిరగటానికి అది కూడా. ఆ విధంగా రాజోలు చుట్టుపక్కల ఏరియాలు, రాజమండ్రి, ముమ్మిడివరం, మరి ఇంకా ఎన్నో భీమవరం, అప్పుడు ఆ టైంలో భీమవరం కూడా వచ్చాను. ఇక్కడ ఇక్కడ కూడా ఇక్కడ పెదమేరం అవన్నీ కూడా తిరిగాను నేను. ఆ తర్వాత ఇక్కడ నేను వచ్చేటప్పటికల్లా అప్పటికి గోపాలకృష్ణరాజు గారు ఇక్కడ కోఆర్డినేటర్గా ఉండేవారు. ఆయన ఆయన ధర్మపత్ని వసంత గారు వాళ్ళిద్దరూ కూడా ఇక్కడ ఈ సెంటర్ని చూస్తూ ఉండేవారు అప్పుడు. ఆ తర్వాత నెమ్మదిగా భీమవరం వాళ్ళందరూ కూడా ఫ్రెండ్స్ అయ్యే చక్కగా మాకు చక్కటి వాతావరణం తల్లి ఇచ్చారు. ఎంతోమంది సహజయోగులు విదేశాలకు కూడా వెళ్ళి చక్కగా వాళ్ళు సెంటర్స్ ఓపెన్ చేశారు. ఇది చాలా గర్వించదగ్గ విషయం. తర్వాత ఏమిటంటే నేను ఇందాక అది రామకృష్ణ గారికి చెప్తాను, తల్లి గురించి ప్రోటోకాల్స్ గురించి ఒకసారి అందరికీ చెప్పవలసిన అవసరం ఉంటుంది. మీరు అందరూ పర్టికులర్గా కోఆర్డినేటర్స్ అందరూ కూడా ఈ ప్రోటోకాల్స్ అంటే ఏమిటి అవన్నీ కూడా తెలియాలి మీకు. అది తెలిస్తే మీకు ఆటోమేటిక్గా కొన్ని కొన్ని ప్లస్ పాయింట్లు ఉంటాయి. తర్వాత తల్లి ఇందాక ఇచ్చినటువంటి ప్రవ ప్రవచనంలో మనం తూచా తప్పకుండా చేసినప్పుడు మనకి అన్నీ కూడా సమకూరుతుంటాయి. వీరతనం అనేది సహజయోగంలో లేదు మెడిటేషన్ చేసినంత కాలం. నేను చెప్పే పాయింట్ జాగ్రత్తగా వినండి. ఫుడ్కి ఎప్పుడు కూడా లోపం లేదు సహజయోగంలో చేసేవాళ్ళకి. అలాగే డబ్బులు ఇబ్బంది ఎప్పుడూ ఉండదు సహజయోగంలో. కాబట్టి మీరు మెడిటేషన్ చేసే కొద్దీ మీ తత్వాలు ఓపెన్ అయ్యి మీకు అనుకోకుండా ఎన్నో మీకు ఆ వరాలు బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉంటారు ఆ తల్లి. కాబట్టి దయ ఉంచి పొద్దున్న ఇచ్చినటువంటి ప్రవచనం, తల్లి ఇచ్చిన ప్రవచనం పూర్తిగా పూర్తిగా పాటిస్తూ ఆ పర్టికులర్గా నాలుగింటికి లేచినప్పుడు అది బ్రహ్మకాలం అంటాం మనం అందరం. నాన్ సహజాలో కూడా అది బ్రహ్మకాలమే. ఆ సమయాన్ని వాడుకోమన్నారు. అదే తల్లి కూడా చెప్పారు, ఆ సమయంలో మీ టాలెంట్స్ అన్నీ కూడా బయటపడతాయి. ఆ రోజు చేసిన పూజ మెడిటేషన్ మీకు రోజంతా కూడా యాక్టివ్గా ఉంచుతూ ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటూ మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మనసులోనే తల్లికి అప్పచెప్పేసి బుర్ర ఖాళీ చేసుకుని నిర్విచార స్థితిలో ఉండటానికి ప్రయత్నించండి. జై శ్రీ మాత. ఇంతకన్నా చెప్పాల్సింది.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.